హాయ్ అన్న, నమస్తే అందరికీ. Welcome back to bestamanikumar YouTube channel. ఈరోజు మనం యాగంటి పుణ్యక్షేత్రానికి వచ్చామండి. ఇదేనండి యాగంటి పుణ్యక్షేత్రం. ఇక్కడనే స్వామివారికి స్టార్టింగ్ నుంచి ఇక్కడే వెళ్ళిపోతాము. ఇక్కడ దారి శంకర గృహంకి దారి అండి. ఇక్కడ కూడా పైన బ్రహ్మలింగం ఉంది. ఇప్పుడు మనం స్వామివారికి స్టార్ట్ అవుతున్నామండి. స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో కోనేరు ఉంటుంది. కోనేరుకి దారి ఇలా వెళ్ళాలండి. లెఫ్ట్ సైడ్లో ఇక్కడ స్టార్ట్ అవుతుంది. కోనేరులో పోయి స్నానం చేసి, స్నానం చేసే వాళ్ళకు అలవిబులు ఇక్కడనే స్నానం చేస్తుంటారు. ఇక్కడ షాంపూ సబ్బు వాడకూడదండి. స్నానం చేసి ఇక్కడ నుంచి స్వామివారికి దర్శనానికి ఇలా స్ట్రైట్గా గాలిగోపురానికి స్ట్రైట్గా వెళ్ళిపోతారండి. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ అయ్యాయండి. ఇక్కడ ఆడ మనకి స్ట్రైట్ కనపడుతుంది బ్రహ్మ నంది నోట్లో నుంచి వాటర్ వస్తుందండి. అక్కడే కాలజ్ఞానం వీరబ్రహ్మేంద్ర స్వామి పాటలో ఉందండి. ఈడ స్వామివారు అక్కడ ఆ పైన కనపడుతున్న కాడికి వెళ్ళి పాట పాడేది సినిమాలో ఇదే అండి. ఈ ఈ కోనేరు ఎప్పటికీ వాటర్ వస్తూనే ఉంటాయి. ఈ కోనేరు చుట్టూ స్వామివారి శిల్పాలు ఉన్నాయండి. చరిత్ర గల శిల్పాలు ఉన్నాయి చుట్టూగా. అట్లా లైన్ చూస్తే కోనేరు చుట్టూ మనము చరిత్ర ఏంటి, ఏం జరిగింది అనేది స్టోరీ మొత్తం ఉందండి. ఇలా నేను చూశాను, అంతా తీయలేదు లాగైతుందని. ఇప్పుడు మనం స్వామివారికి బయలుదేరుతున్నామని. మనకు ఎదురుగా కనపడుతుంది స్వామివారి గాలి గోపురం అండి. కార్తీక మాసం సందర్భంన చాలామంది వచ్చారు. ఇప్పుడు కార్తీక మాసంలో ఇక్కడ స్వామి ఎదురుగా దీపాలు పెట్టి పూజా కార్యక్రమం చేస్తూ ఉంటారండి. ఇక్కడ పుణ్యక్షేత్రం చాలా పవిత్రమైనదండి. ఇక్కడ కాకులు తిరగవండి. ఇక్కడ అది చరిత్ర ఏంటంటే మునీశ్వ మునీశ్వరుడు ధ్యానంలో ఉండగా ఒక పక్షి కాకి వచ్చి ధ్యానాన్ని భంగం చేస్తుందండి. అందుకు మునీశ్వరుడు శాపం పెట్టాడు. ఈ చరి ఈ ఆలయం చుట్టూ ఎక్కడైనా కానీ ఒక కాకి కూడా కనపరాదండి. అది ఉంది. ఇక్కడ మనకు అటు సైడ్ ఈ నుంచి చూస్తే లొకేషన్ బాగుంది. అక్కడ కనపడుతుంది అక్కడ కనపడుతుంది గృహ శ్రీ వెంకటేశ్వర స్వామికి దారి అండి. ఆ గృహలో ఇప్పుడు వర్షం పడింది అనేసి క్లోజ్ చేసేసారు. ఇప్పుడు మెయిన్ గాలి గోపురం నుంచి ఇలా వెళ్ళాలండి. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో స్వామివారి దర్శన టికెట్ కౌంటర్ ఉంటుంది. టికెట్ పది రూపాయలే అండి. స్వామివారికి అలా టికెట్ కౌంటర్ నుంచి వెళ్ళిపోవాలి. చూడండి, కార్తీక మాసం సందర్భంగా పూజలు చేస్తున్నారు స్వామికి. ఈ నుంచి చూస్తే కోనేరు కనపడుతుంది చూడండి అది. ఇప్పుడు ఆకాశ దీపం అనేది స్వామి లోపల గుడి వెనకాల కొండ పైన ఉంటుందండి ఆకాశ దీపం. ఆ ఫోటోలు చూస్తున్నది. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నామండి లోపలికి. స్వామివారి శిల్పాలు ఎలా ఉన్నాయో, అమ్మవారి శిల్పాలు ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో ఉంటాయండి.
చూడండి శిల్పాలు ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా ఉన్నాయి. గాలిగోపురం దాటిన తర్వాత లోపల గుడిలో ఇలా ఉంటుంది అండి. ధ్వజస్తంభం చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి కెమెరా లోపలికి అనో లేదండి స్వామి కాడికి. ఇక్కడ బంద్ చేశాను, మళ్ళీ నేను పర్మిషన్ తీసుకొని వేరే షాట్ తీశాను. ఇప్పుడు స్వామివారి దర్శనం ఇదేనండి. సెల్ ఫోన్ అనుమతి లేదండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శనం కంప్లీట్ అయినాక బయటికి వస్తాను. వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహం కనపడుతుందండి. స్వామివారి దర్శనం బ్యాక్ సైడ్ శివలింగాలు ఉన్నాయండి. శ్రీ విశ్వనాథేశ్వర స్వామి శివలింగం అండి, చూడండి. ఇదేనండి స్వామివారి శిఖరం, చూడండి. గుడి ఎలా ఉందో చూడండి. ఇప్పుడు అక్కడ మనుషులు కనపడుతున్నారు కదా, దర్శనం అయిపోయిన తర్వాత ఇలానేనండి మనం వచ్చేది. చూడండి ఇక్కడ స్వామి వెనకల ఇలా లింగాలు స్ట్రైట్గా ఉంటాయండి. నేను నేను చూపించాను కదా ఇప్పుడు ఒక లింగము అలా స్ట్రైట్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి ఈ ఈ వాటరు చాలా పవిత్రమైనవండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పటికీ ఉంటాయండి ఈ వాటరు. ఈ వాటరు చాలా నీట్గా క్లీన్గా ఉంటాయి. చూడండి పైన వాటర్ పైన మంటపం ఎలా కట్టారో చూడండి. వాటర్ ఎంత నీట్గా ఉందో, అడుగు భాగాన్ని కూడా కనపడుతుంది, చేప కూడా కనపడుతుంది చూడండి ఆడ. ఈ వాటరు కోనేరులోకి పెట్టారండి కాలువ మాదిరి చేసి. నేను చెప్పాను కదా నంది నోట్లో నుంచి వాటర్ వస్తున్నాయని, అలాగా ఈ నుంచి సప్లై పెట్టారండి. యాగంటి బసవన్న నంది విగ్రహం ఇదేనండి. నంది విగ్రహము మరింత మరింత పెద్దగా అయ్యి సొప్ప తిని లంకె వేస్తే కలియుగాంతం అవుతుందండి అండి. ఈ నంది విగ్రహం చూడండి కాలు ఎంతలాగా ఉందో. విగ్రహం అనేది ఈ ఈ స్తంభాలకి ఆనుకొని వచ్చేసిందని, ఇంత ముందుకు గ్యాప్ ఉండేది, ఇప్పుడు అంతా అంతకు పెరిగి వచ్చేసింది. చూడండి నంది విగ్రహం రూపము ఎలా ఉందో.
ఈ గుడికి కలిగిన చరిత్ర ఇక్కడ రాశారండి. ఈ బండకు గాలిగోపురం పక్కనే ఉంది ఈ బండ. నేను దర్శనం అయిపోయిన తర్వాత చూ చూశాను. ఇప్పుడు స్ట్రైట్గా మనకు కనపడుతుంది కదా, అక్కడ జూమ్ చేసి చూపిస్తాను. ఇదేనండి ఆకాశ దీపం. ఇక్కడికి పైకెక్కి అయ్యవారు దీపంని అంటిస్తారు. అదేనండి ఆకాశ దీపము. ఇక్కడికి వెంకటేశ్వర స్వామి దర్శనానికి క్లోజ్ చేసేసారు. తుఫాన్ వల్ల ఈ కొండలు ప్రాబ్లం ఉంటుంది అనేసి ఇక్కడ గేట్లు వేసి ఇక్కడనే కంప్లీట్ చేశారండి. ఇదే ప్లేస్లోనండి పుష్ప టూ షూటింగు జరిగిండేది వెంకటేశ్వర స్వామి గుడి గురించి. ఇదే శంకర గృహ దారికి ఈ మెట్ల పన్న మనం పైకెక్కి వెళ్తున్నామండి. చూడండి, మెట్లు కూడా చాలా అద్భుతంగా కనపడుతున్నాయి ఇక్కడ నుంచి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు యాగంటి గాలిగోపురము కనపడుతుంది. అదేనండి యాగంటి టెంపుల్. ఈడ చూడండి అరుగుపైన మండపం ఎంత ఎంత బాగా కట్టించారో. ఈ నుంచి అండి గృహకి లోపలికి ఎంట్రీ. ఈ గృహలో చాలా అద్భుతంగా ఉందండి. ఈ గృహలో ఒక లింగం ఉంది. ఈ లింగము విగ్రహ ప్రతిష్ఠ చేసింది బ్రహ్మం గారు అండి. ఈడ బ్రహ్మం గారు కాలజ్ఞానం రాసేవారు. ఈ గృహలో కాలజ్ఞానం రాసిన తర్వాత ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారండి. ఈ శివాన్ని బ్రహ్మలింగం అంటారంట. బ్రహ్మలింగం విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత నుంచి రవ్వలకొండకు వెళ్ళిపోయాడంట వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఇక్కడ.
ఈడ చరిత్ర కలిగినది ఏమిటంటే ఇక్కడి నుంచి స్వామివారు ఉండి రవ్వలకొండకు వెళ్ళారనేది చరిత్ర అండి. ఇదేనండి యాగంటి పుణ్యక్షేత్రము. చూడండి గుడి మొత్తము ఎలా కనపడుతుందో పైనుంచి వీడియో తీశానండి. ఇదేనండి అంత గుడి అద్భుతంగా ఉంది. మూడు గృహాలు ఉన్నాయి. మూడు గృహాలకి లోపలికి అలో లేదండి, ఎందుకంటే ఈ వర్షం వలన అలో లేదంట. ఇక్కడే అండి ఆకాశ దీపము. నేను కొండపైకి వచ్చిన తర్వాత చూపియాలనేది చూపిస్తున్నాను ఆకాశ దీపము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్, thank you.